నమస్తే ఫ్రెండ్స్, మన బండికి అనేది పంచర్ పడ్డది ఇవాళ. కష్టపడతాడు మహేష్. ఇంతసేపు రాలే టైర్, ఇప్పుడే వచ్చింది. ఇక అక్కడ ఫోన్లో మాట్లాడుతున్న మా మాజీ డ్రైవరు
వాంది ఆ కూర్చొని
ఆ బండి అన్న కొత్తగా కొన్నాడు. అన్న డైనమా చేపిస్తాడు. మనోడు చేతులు అడ్డు పెడతాడు, సిగ్గుపడతాడు.
కొత్త వర్కర్ అని
ఇప్పాక టైగర్, ఇప్పాక టైగర్.
ఫేస్బుక్ లో వస్తాయి.
ఇప్పుడు కూడింది టైరు. ఈ టైర్ కొంచెం బాగా అరిగిపోయి ఏదో గుచ్చేసింది.
ఎందులో పెట్ట
ఇప్పుడు ఇక్కడ క్రాస్ రోడ్లో పని చేస్తానే గుచ్చింది, పక్కన నెమ్మడి తీసుకొచ్చిన.
ఫాలోవర్స్
చేయి కింది కనరా, మంచిగా కనపడుతుంది. చేయి కింది కానీ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో.
స్లో మోషన్ తీసి ఇవన్నీ
నేను డ్రైవరు, ఆయన డ్రైవరే, ఆడు స్టెపిను.
అటు పోయినోడు
అక్కడ మా మాజీ డ్రైవర్ బిజీగా ఉన్నాడు. మరి జంపయ్య
తోకలు చెప్పా
తోకలోడు, బనిగాడు.
వస్తాడు వస్తాడు తీసుకోవాలి.
క్లారిటీగా తీయాలి.
అలా నీళ్ళు తీయడానికి కనీసం ఒక ముప్పావు గంట పట్టింది ఆ టైర్లా. మరి పంచర్ చూడాలి ఇక.
ఆడికి అయ్యంటే చేస్తున్నాం.
Okay friends, thank you. వేయాలంటే చాలా టైం పడుతుంది పంచరు. అంతసేపు వీడియో తీస్తే మీరు చూడరు కదా, అందుకే పెట్టేస్తాను.